ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఫైనలైజ్ చేసే క్రమంలో టికెట్ రాని వాళ్ళు, లేకుంటే వీళ్ళు ఓడిపోతారు, వీళ్ళ మీద వ్యతిరేకత ఉంది అనుకున్న వాళ్ళను పక్కన పెడుతూ ఉంటే దాన్నే అదేదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పూర్తిగా అందరూ బయటకు వచ్చేస్తున్నారు అనే విధంగా చిత్రీకరిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ మీడియా ఒక నిజాన్ని దాచిపెట్టే ప్రయత్నం చేస్తుంది. చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ మధ్య ఆ సీట్ల సంఖ్య ఎంత అన్నది చర్చలు మొదలు కాకముందే, వాళ్ళు అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ స్టార్ట్ చేయకముందే, అసలు సినిమా అనేది స్టార్ట్ అవ్వకముందే, జస్ట్ మొదట పేర్లు అనేది పడేటప్పుడే తెలుగుదేశం పార్టీ నుంచి ప్రముఖ కుటుంబాలకు చెందిన వ్యక్తులు, ప్రముఖ వ్యక్తులు జంప్ అయిపోతూ ఉన్నారు. ఇంకా సినిమానే స్టార్ట్ అవ్వలే అక్కడ, కానీ జగన్ గారు అభ్యర్థులను ప్రకటించేస్తున్నారు. అప్పుడు ఎవరైనా అసంతృప్తిగా వేరే పార్టీలతో టచ్లోకి వెళ్తే అదేదో బ్రహ్మాండం బద్దలైపోతుందని చెప్పి వీళ్ళు చెబుతున్నారు. అక్కడ చంద్రబాబు నాయుడు గారికి ఇప్పటి వరకు మద్దతు ఇస్తూ వచ్చినటువంటి ప్రముఖ కుటుంబాలు షాకుల మీద షాకులు ఇస్తూ ఉంటే ప్రముఖ కుటుంబాలు ఏమై కనిపించట్లేదా? మొన్నటికి మనం చూసాం, కేశినేని నాని గారు లోకేష్ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద తీవ్ర విమర్శలు చేసి వైసీపీలో చేరి విజయవాడ ఎంపీ అభ్యర్థి అయ్యారు. ఎప్పటి నుంచో టీడీపీకి మద్దతు ఇస్తున్నటువంటి విజయవాడ కేంద్రంగా ప్రముఖ కుటుంబం అండ్ గుంటూరు విజయవాడలో కేశినేని ఇటు రాయపాటి కుటుంబాలు చంద్రబాబు నాయుడు గారికి గట్టి మద్దతుదారులు. తాజాగా ఈరోజు రాయపాటి కుటుంబానికి చెందినటువంటి రాయపాటి రంగారావు ఈ చంద్రబాబు నాయుడుతో విసిగిపోయాం, ఇక ఆయనతో నేను ప్రయాణం చేయను, తెలుగుదేశం పార్టీలో ఉండను అని చెప్పి ఆయన రాజీనామా చేసేశారు. అక్కడితో ఆగలే. లింగమనేని శివరాం ప్రసాద్ పేరు చాలాసార్లు వినే ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద, వాళ్ళ సర్కారు మీద న్యాయస్థానాల్లో చంద్రబాబు నాయుడు గారు ఈయనతోనే ఎక్కువ వ్యతిరేక పిటిషన్లు వేయించేవాళ్ళు. తెలుగుదేశం పార్టీ స్థాపించిన దగ్గర నుంచి అందులోనే ట్రావెల్ చేస్తున్నారు. ఆయన ఈరోజు పార్టీకి రిజైన్ చేశారు. చంద్రబాబు నాయుడు గారితో ప్రయాణం అసలు దారుణంగా ఉంది, సో మేము ఇంకా ఆ పార్టీలో ఉన్నాం, ఇప్పటికే తల ఒప్పికట్టింది అని చెప్పి ఆయన కూడా రాజీనామా చేసి బయటకు వచ్చారు. అటు కేశినేని కుటుంబం, ఇటు రాయపాటి కుటుంబం నుంచి కీలకమైన వాళ్ళు, ఇటు లింగమనేని ఆ కుటుంబం నుంచి శివరాం ప్రసాద్, అందరూ రాజీనామాలు చేసేసి బయటకు వస్తూ ఉన్నారు. ఇంకా అభ్యర్థుల ప్రక్రియ అనేది స్టార్ట్ అవ్వలే, సినిమా ఇంకా మొదలవ్వలే, జస్ట్ పేర్లు పడుతూ ఉన్నాయండి. అప్పటికే చూడండి జంపులు. మరి ఇంక అసలు సినిమా స్టార్ట్ అయితే ఇంకా అప్పుడు ఎట్లుంటుంది, అప్పుడు తెలుస్తుంది. వీళ్ళు ఎంత దాచిపెడితే మాత్రం అప్పుడు ఏమంటారు కనిపించకుండా ఉంటుందా, ఏం జరుగుతుంది అని చెప్పి నిజాలు జనాలకు కన్వే చేసే మనలాంటి ప్లాట్ఫామ్స్ లేవా? మనం పని చేస్తాం కదా. మరి ఇప్పుడు ఇవన్నీ కనుక జంపు ఇంకా మొదలైనప్పుడు అక్కడ జగన్మోహన్ గారి పేర్లు ప్రకటిస్తూ ఉన్నప్పుడు ఎవరన్నా వేరే పార్టీలతో టచ్లోకి వెళ్తే దాన్ని ఓ అమ్మ ఎట్లా రాసుకుంటూ వస్తున్నారు. వీళ్ళకి ఇంకా ఉంది, అప్పుడే ఏమైంది, ఇప్పుడు మొదలవుతుంది లేండి.